స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. యోధా స్తుతి స్తోత్ర సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి స్వాధీనమా. స్తోత్ర గ్లోరీ. నీ ప్రజల నెమ్మదికై
రాజాగా మార్చింది నీవేనని, నీ ప్రజల నెమ్మదికై రాజాగా మార్చింది నీవేనని. అహములు అధికారులకు హతములు చేసిన నీకు అసాధ్యమైన ఏమున్నది? అసాధ్యమైన ఏమున్నది? అసాధ్యమైన ఏమున్నది? అసాధ్యమైన ఏమున్నది? స్తుతి స్తోత్ర నా ఆత్మీయ ప్రగతి స్వాధీన నీవే కదా నీవే కదా ఆరాధన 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 స్తుతి కిరణాలపై ఆది దశలన్నీ ఆది అనుగా చేసిన నీకు అసాధ్యమైన ఏమున్నది? అసాధ్యమైన ఏమున్నది? అసాధ్యమైన ఏమున్నది?
స్తుతి స్తోత్ర ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన నీకే నీకే ఆరాధన. అగ్ని దేవానికి ఆరాధన, నీకు ఆరాధన. అగ్ని అయిన దేవానికి ఆరాధన, నీకు ఆరాధన, ఆదరించు దేవానికి ఆరాధన, ఆదుకున్న దేవానికి ఆరాధన, ఆదరించు దేవానికి ఆరాధన, ఆదుకున్న దేవానికి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి. ఆరాధన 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 యోధా ఇదిగో సంగమా యేసయ్యా నా ఆత్మీయ నీవే కదా నా ఆరాధన, నీవే ఆరాధన, ఆరాధన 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 నీవే ఆరాధన, నీవే ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన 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 ఆరాధన.
ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. అగ్ని అయిన దేవా నీకు ఆరాధన, జీవజలమానికు ఆరాధన, ఆదరించిన దేవానికు ఆరాధన, ఆదుకున్న దేవానికు ఆరాధన, బ్రతికించిన దేవానికు ఆరాధన, పోషిస్తున్న దేవానికు ఆరాధన. యేసయ్యా నీకే నా స్తుతి ఆరాధన. పరిశుద్ధుడా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం. ప్రభువా, రెండవ రోజు
అనేకులు తీసుకువచ్చారు. ఇదిగో నాయన, ఇసాకయ్య గారిని ప్రభా మరి ప్రాముఖ్యంగా మరి ఇదిగో నాయన గుంటూరు నుంచి మీ దాసులను తీసుకొచ్చారు. అయా సత్తుపల్లి నుంచి మీ దాసులను తీసుకొచ్చారు. అయా కల్లూరు, కల్లడ, అయా ఇంకా నాయన ప్రభా తండ్రి నాయన ఇంకా అనేక స్థలాల నుంచి ప్రభా మీ దాసులందరినీ తీసుకుని వచ్చినందుకే మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మీ కృపల భద్రపరిచినందుకు మీ స్తోత్రాలు. రాత్రికాలం ఘనంగా జరిపించుకున్నారు
కూడా నాయన ఈ పరిశుద్ధ వాక్యంలోకి వెళుతుండగా మీ ఆత్మచేత అభిషేకించబడుదురుగాక. ప్రతి ఒక్కరూ ఆత్మపూర్ణులయ్యి మీ వాక్యమును విందురుగాక. తండ్రి, మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి మీరే మాట్లాడమని మహిమా ఘనత ప్రభావం తెచ్చుకోమని ఈ కూడికి పెట్టుడు ద్వారాగా సీనయ్య గారిని మీరు దీవించి ఆశీర్వదించి అభివృద్ధిపరిచి సంఘం ఇంకా అనేక ప్రదేశాల నలుదిక్కుల నుంచి విస్తరింప చేయబడునుగాక. యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.
అందరూ కూర్చోండి. మరి మరి మంచి సమయంలోకి వచ్చేసాం. ప్రార్థన చేసుకొని ప్రార్థన ప్రార్థన చేసుకొని మరి సమయంలో వాక్యంలోకి వెళ్దాం. అందరూ తలలో వంచండి. సర్వోన్నతుడా తండ్రి, సకల ఆశీర్వాదములకి కారణభూతుడా, ఇంతవరకు నీ ఉచిత కృప, దయ, కనికర సంకల్పమును బట్టి ఈ రీతిగా మేమందరము కూడుకొని నీ బిడ్డలమైన మేమందరము నీ పాదాలు చెంత చేరి ఈ రీతిగా నిన్ను స్తుతించి ఘనపరిచి ఆరాధిస్తూ మహిమపరుస్తూ కొనియాడుతూ ఉన్నాము తండ్రి. అయా, ఈ గ్రామాన్ని ప్రేమించి, ఎర్రవనపల్లి గ్రామాన్ని ప్రేమించి, మీ దాసుల్ని ప్రేరేపించి మా ప్రభు ఈ స్థలములో ఈ రీతిగా నాయన ఈ కోటాన్ని ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా ఆయా ప్రాంతాల్లో పట్టణాల నుండి నీ దాసులందరూ తరలి వచ్చారు. జ్ఞాపకం చేసుకోండి. ప్రాధేయపడుతూ ఉన్నాం తండ్రి, ఈ ఉచిత కృపకి పాత్రలుగా పెంచండి. అయా, ఈ కూటాన్ని ఏ ఉద్దేశంతో మీరు ఏర్పాటు చేశారో మాకు తెలియదు, కానీ సర్వం తెలిసిన మహా దేవాది దేవుడు మీరే కనుక మీ దాసులకి ఇవ్వాల్సినటువంటి ఈవులు అనుగ్రహించండి. అనేక ఆత్మలు రక్షణ కొరకై మీ నామం మహిమార్థమై కార్యక్రమాన్ని జరిగించండి. జరిగిస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అంత మాత్రమే కాకుండా ఈ సమయంలో మా ప్రభు అయా నీ మాటలు అయా ధ్యానించటానికి నీ మా వాక్యమనే నీటి చేత మా జీవితాలు ఉతికి స్నానం చేపించుకొని పరిశుద్ధపరచుకున్నటకు మీ దాసులు నీ పక్షాన్ని నిలబడుతుండగా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. వారిని మరుగు చేయండి. మీరు మాత్రమే మాట్లాడండి మా ప్రభు. అయా, మా అందరితో సూటిగా మాట్లాడి అనేక హృదయాలు కదిలించి అన్ని విషయాల్లో మీరే అధ్యక్షత వహించి నడిపించి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకో.